గంధవరంకి వెళ్ళే రోడ్డు ఇంకా కొంతవరకు రోలుగుంట రావికమతం మండలాల్లో రోడ్డు పనులు ప్రారంభించాక అక్కడ కొంత మెరుగుపడింది, కానీ ప్రయాణానికి ఇంకా ఈ బిట్ ఏదైతే ఉండిపోయిందో దీనివల్ల ఇంకా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సార్ ఇంకా తొమ్మిది నెలలు అయింది మనం వచ్చి ఇది కూడా స్టార్ట్ చేయండి అని చెప్పాను. తప్పకుండా ప్రజల యొక్క కోరిక మేరకు ఎంపీ గారు నేను కలిసి ఆ పని పూర్తి చేస్తాం. తర్వాత స్టేట్ హైవేగా శాంక్షన్ అయింది కాబట్టి డిపిఆర్ తయారు చేస్తాం. డిపిఆర్ అయిన తర్వాత అది కూడా మేమేం చేసి పక్కాగా రహదారిని భీమునిపట్నం నర్సీపట్నం రహదారిని నర్సీపట్నం నుంచి సబ్బవరం వరకు ఈ హైవే నుంచి హైవే కనెక్ట్ చేసేటట్టు మేము తప్పకుండా నిర్మాణం చేస్తామండి. ఏవైతే కార్యక్రమాలు అనుకున్నాం అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఆ కార్యక్రమాలన్నీ ఒకటి ఒకటి ఇచ్చిన మాట ప్రకారంగా నేను ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. శాసనసభ్యుడిగా కేఎస్ఎన్ రాజు అనే వ్యక్తిగా నేను ఇచ్చిన మాట కానీ, కూటమి తరపున పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి మేడం గారు ఇచ్చిన మాట కానీ, అలాగే మా నియోజకవర్గంలో మా నాలుగు మండలాల్లో ఉన్న మా నాయకులు, కార్యకర్తలు, పెద్దలందరూ ఇచ్చిన మాట కానీ, కూటమి తరపు ఇచ్చిన మాట కానీ ఒకరోజు అటో ఇటో అవుతుంది తప్ప అన్ని పనులు. రెండోది, ఇప్పుడు పెద్ద ఎత్తున మీ ద్వారా చోడవరం నియోజకవర్గంలోని పేద ప్రజానీకానికి అందరికీ ఒక విజ్ఞప్తి, శాసనసభ్యుడిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ తరఫున మొన్నే అసైన్మెంట్ కమిటీని కాన్స్టిట్యూట్ చేస్తూ ఒక జీవో ఇచ్చారండి. దానివల్ల ఏంటంటే ప్రతి గ్రామంలోని ఇళ్ల స్థలాలు లేకపోయినా ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు, కాలనీ ఉన్న ప్రభుత్వ స్థలాన్ని బట్టి కాలనీలు ఇవ్వడానికి, ఎవరైనా ప్రభుత్వ భూమిలో దీర్ఘకాలికంగా వ్యవసాయం చేసుకుంటూ పాస్ పుస్తకం లేక పట్టా లేక భూమి ఉంది కానీ భూమి మీద మేము ఉన్నాం కానీ అని అనుకున్న చోడవరం మండలం మన వెంకన్నపాలెం లాంటి గ్రామంలో బోల్డంత ప్రభుత్వ భూమి ఉంది. భూమి మీద ఉన్న ఒకరు పట్టా ఇచ్చింది ఒకరికి, రకరకాల తప్పులు జరిగాయి. రేపు అలాంటి విలేజెస్ ఏవైతే నాలుగు మండలాలు ఎక్కడన్నా అవన్నీ రీసర్వే చేయించి భూమి మీద ఎవరున్నారో, రికార్డు పరంగా ఎవరున్నారు అవన్నీ కూడా సవరణలు చేసి తప్పులు సరిచేసి పర్ఫెక్ట్గా నాలుగు మండలాల్లో ఎవరి భూమి ఉన్నా ఎవరికి ఏ ఆస్తి ఉన్నా మళ్ళీ వాళ్ళు రికార్డు బాగోలేదని సరిగా లేదని బాధపడకుండా చేసే బాధ్యత త్వరితంగా అర్ధరాత్రి చేసేసి తప్పులు ఓ తప్పు ఇంకో తప్పు చేసి మాది తప్పులు సవరించే ప్రభుత్వం తప్ప తప్పులు చేసే ప్రభుత్వం కూడా కాదు. రాజకీయంగా మేము చెప్తున్నా అండి, కొంతమంది అంటున్నారు నాలుగు మండలాల్లో అక్కడక్కడ పంచాయతీల్లో కానీ ఉప సర్పంచులు కానీ మండలాల్లో కానీ సంఖ్యాబలం ఎక్కువ ఉన్నది కదా, అవిశ్వాసాలు ఏమైనా పెడతారా అని చెప్పని. మేము ఎప్పుడూ కూడా ప్రజల విశ్వాసంతో అధికారంలో రావడాలని కోరుకున్నాం తప్ప అవిశ్వాసాలతో అధికారం రావడానికి మేము కోరుకోలేదు. అది మా అడ్డదారులో మేము పదవుల్లోకి రావాల్సినటువంటి అవసరం మాకు లేదు.
నన్ను అడిగినా నేను చెప్తాను ఒక మాట, నా చిన్నతనం నుండి రాజకీయాల్లో ఉన్న నేను ప్రజాక్షేత్రంలో గ్రామ సర్పంచ్గా పోటీ చేసిన, ఇవాళ మూడోసారి ఎమ్మెల్యే చేసిన ప్రజాక్షేత్రంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి నేను వచ్చి కుర్చీలో కూర్చొని నేను అధికారం చేపట్టాను తప్ప నామినేటెడ్ పోస్టులు అడదారులు వచ్చి అక్కడ ఇక్కడ నేను నేను ఎప్పుడు కూడా నేను ప్రజాక్షేత్రం నా జీవితంలో భవిష్యత్తులో కూడా నాకు ఏ పదవి నేను ఏం చేయదలుచుకున్నా కూడా ఎన్నికల్లో నిలబడి ప్రజల తీర్పుకు మేరకు నేను వచ్చే కుర్చీలో కూర్చుంటాను తప్ప ఎక్కడో పార్టీల ప్రభావంతో మాత్రం నామినేటెడ్ పోస్టులు అక్కడెక్కడ కుర్చీలో కూర్చొని వ్యక్తిని కాదండి. అవి పట్టుకొని నేను పెత్తనం చేసే వ్యక్తిని కాదు. ప్రజా తీర్పు పోతే ప్రజలు నాకు అవకాశం ఇస్తే ప్రజలకు సేవ చేస్తాను నేను. ఆ అవకాశం ఇవ్వకపోతే నా ప్రజలు నేను సేవ చేస్తాను. ఇద్దరు మేము అనుకున్నాము అన్ని కార్యక్రమాలు ఒక రోజు అటు ఇటు అవుతుంది తప్ప అన్నీ చేస్తాను సార్. Thank you.